హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా, గేమ్ చేంజర్గా గుర్తింపు పొంది హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ స్ట్రైక్ రేట్తో కష్టపడితే ఒకసారి వచ్చిన నష్టానికి కూడా వంద శాతం కలుపుకొని విజయం దక్కుతుంది అని నిరూపించిన జనసేన వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుందాం. రాజకీయాల్లోకి రాకుండా ఉండి ఉంటే హాయిగా విలాసవంతమైన జీవితం, కోట్లలో డబ్బు, అన్ని రంగాల్లో మంచి పేరు, అందరి దగ్గర మంచి గుర్తింపు ఉండేది ఆయనకి. ఇవన్నీ కాదనుకొని రాజకీయాల్లోకి వచ్చి ప్రజల కష్టాలు తెలుసుకుందాం, వారికి ఎంతో కొంత అండగా నిలబడదామని వస్తే పార్టీ పెట్టి పది సంవత్సరాలైంది, ఎమ్మెల్యే అవ్వడం పక్కన పెడితే కనీసం నువ్వు ఒక వార్డ్ మెంబర్వి కూడా కాలేవు అంటూ ఆయన రేంజ్కి ఆయన సంపదకి ఒక దరికి కూడా రాని ఎందరో మంది నాయకులు నానా మాటలైతే అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయావు, రాజకీయాలు సినిమాలు ఒకటి కాదు అంటూ నీ సినిమాలు నువ్వు చేసుకో అంటూ మెగాస్టార్ అయిన మీ అన్నయ్యని మా రాజకీయాలకు తట్టుకోలేక వదిలిపెట్టి వెళ్ళాడు, నువ్వెంత అంటూ ప్యాకేజీ స్టార్ అంటూ దత్తపుత్రుడంటూ చాలా రకాలుగా విమర్శలు అయితే చేశారు. నీకు దమ్ముంటే గెలిచి చూపించు, మైక్ పట్టుకొని ఊగడం వాగడం కాదు అంటూ ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఏదైనా మాట్లాడితే ఆయన్ని ఎలా అయినా సరే డౌన్ చేయాలి అంటూ తన ఫ్యామిలీని భార్యని కూడా తీసుకొని వచ్చి చాలా విమర్శలు అయితే చేశారు.
నీ జీవితంలో ఎప్పటికీ అసెంబ్లీకి వెళ్ళలేవు.
నలుగురు నలుగురిని పెళ్లి చేసుకుని నాలుగేళ్లకు ఒకసారి భార్యను.
ఒక పెళ్లి, రెండు పెళ్లిళ్ళు, మూడు పెళ్లిళ్ళు, నలుగురు పిల్లలు అంటూ చాలా రకాలుగా హేళనైతే చేశారు. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమంటూ నోటికి వచ్చిన ప్రతి మాట మాట్లాడారు. ఆయన అనుకుని ఉంటే రోజుకి కోటి రూపాయలు సంపాదించగలడు, కానీ ఏదో చేయాలి, ప్రజల్లోకి వస్తే ప్రజా నాయకులే ఆయన్ని విపరీతంగా హేళన చేయడం జరిగింది. తీసే సినిమాలు ఏవో తీసుకోక మీ అన్నని ఏమీ చేయలేకపోయాడు, పార్టీని అమ్ముకున్నాడు, అదే ఇంట్లో నుంచి వచ్చి ఒక్క సీటు కూడా గెలవలేకుండా ఏమి చేయగలవు అంటూ నార్మల్గా రాజకీయాల్లో చాలామంది నాయకులు కష్టపడి పైకి వచ్చారు. కానీ ఉన్న విలాసవంతమైన జీవితాన్ని వదిలి ఇక్కడికి వచ్చి ఆయన లెవెల్కి కూడా సరిపోని ఎంతో మందితో ఎన్నో మాటలు పడ్డాడు. ఆయనకు ఉన్న విలాసాలకి ఎవరైనా సరే ఇన్ని మాటలు ఇన్ని ఫెయిల్యూర్స్ చూసి ఉండగలరా? పార్టీ పెట్టిన కొత్తలో మంచి చేస్తారని నమ్మి ఒక పార్టీకి సపోర్టుగా నిలిస్తే గెలిచిన తర్వాత మధ్యలోనే వదిలేశారు. వాళ్ళని వీళ్ళని నమ్మడం అనవసరం అనుకొని ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాల్లో సొంతంగా నిలబడితే ప్రజలేమో కేవలం ఒక్క సీటు మాత్రమే ఇచ్చారు. ఒకసారి కాదు, దాదాపు పార్టీ పెట్టి పది సంవత్సరాల్లో ఇలానే జరిగితే ఎవరికైనా నమ్మకం ఉంటుందా? మళ్ళీ పోటీ చేయాలి, నిలబడాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి అని రిస్క్ ఎవరైనా తీసుకుంటారా? చేయాలనే ఇంట్రెస్ట్ మనలో ఎవరికైనా ఉంటుందా? కానీ మూవీస్లో హీరోలకి చాలా కష్టాలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు కూడా వస్తాయి. అది మూవీ కాబట్టి ఎండ్ ఆఫ్ the మూవీలో విత్ ఇన్ ఏ త్రీ అవర్స్లో ఆ కష్టాలన్నీ పోయి మళ్ళీ లగ్జరీగా సినిమా అయితే ఉంటుంది. రియల్ లైఫ్లో అలా కాదు. రియల్ లైఫ్లో హీరో అవ్వాలి అంటే పడిన కష్టం మీద, పెట్టుకున్న నమ్మకం మీద స్టాండ్ తీసుకుని నిలబడగలిగితే విజయం సాధించవచ్చు అని చరిత్రలో చాలామంది నాయకులు, వ్యాపారవేత్తలు నిరూపించారు. అయితే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా అలానే ఆయనకు వచ్చిన విజయాన్ని చరిత్రలో కొన్నాళ్ళు చెప్పుకునేలాగా సాధించారు. ఓట ఓటమి పాలైన ప్రతిపక్షానికి అండగా ఉండి అవమానాలు హేళనలు చేసిన అధికార పార్టీకి డిపాజిట్లు కూడా రాకుండా అవ్వడానికి కారణం ఎవరు అంటే తెలుగు ప్రజలు అందరూ కూడా చెప్పే ఒకే ఒక పేరు. నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయని విర్రవీగిన అధికార పార్టీ పతనానికి కారకుడు, భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించిన జనసేన పార్టీ వ్యవస్థాపకుడు. ఇతని పట్టుదల, కృషి, ఇతనికి వచ్చిన విజయాన్ని చూసి ఏదో ఒక రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా నిలుస్తాడు అని పేరు మారుమోగుతున్న ఒకే ఒక్క నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్.
పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి తాను నిలబడిన పిఠాపురంలో డెబ్బై ఒక్క వేలకు పైగా మెజార్టీ సాధించి ఆ పదవి ఈ పదవి పక్కన పెట్టి ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఒక్కసారి కష్టపడిన వారికి ఏదో ఒక రోజు విజయం తథ్యం అని నిరూపించి దేశంలోని యువతకు ఎంతో ఇన్స్పిరేషనల్ విక్టరీగా కనిపిస్తున్న పవన్ కళ్యాణ్ గారి విజయం గురించి మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మిస్టర్ శ్యామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.